అండి, welcome back to my channel. Friends, ఇప్పుడే టైం వచ్చేసి నియర్ టు 5:30 అవుతుందన్నమాట. సో ఈరోజు పిల్లలకి Annual Day ఉంది. యాన్యువల్ డేకి ముందే ఒక 6-7 కంతా అక్కడ డ్రాప్ చేయాలి. ఇంకా ముందే లేపేశాను నేను. ఫస్ట్ నేను లేచాను. నేను లేచిన తర్వాత నేను కొంచెం అంతా ఫ్రెష్ అప్ చేసి హెయిర్ స్టైల్ ఉంది, బన్ పెట్టి హెయిర్ స్టైల్ వేయాలి, అది వేసేస్తాను. ఇంకా టిఫిన్ అయితే జస్ట్ రాగి దోశ వేసిస్తున్నాను. ఎక్కువ హెవీగా లేకుండా జస్ట్ హెల్దీగా ఉండేలాగా రాగి దోశ వేసిస్తాను. ఈరోజు బ్లాగ్ చేయబోతున్నాను, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రాగి దోశ నార్మల్ దోశ పిండిలోకి జస్ట్ రాగి పిండి వేసి బాగా కలిపేస్తే ఉండలు ఉండలు లేకుండా మనకి వచ్చేస్తుంది. దోశ పిండి కొంచెం ఉండేది, సో నేను దాంట్లోకి రాగి పిండి వేశాను.
ఇంకా వాళ్ళైతే వెళ్ళిన తర్వాత నేను టీ చేసుకుంటున్నాను. నేను మా ఆయన వాళ్ళు వెళ్ళిన తర్వాత టీ చేసుకొని కాసేపు రిలాక్స్ అవుతాం అనమాట. రిలాక్స్ అయిపోయిన తర్వాత ఇంక ఇంటి పనుల్లో స్టార్ట్ అవుతాను నేను.
ఇంటి పనులు అంటే చెప్పలేం, చాలా బోల్డ్ అని ఇంటి పనులు ఉంటాయి, చెప్పలేం కదా. కసువు కొట్టాలి, సామాన్లు కడగాలి, మాప్ వేయాలి, బట్టలు ఉంటే బట్టలు వాషింగ్ మిషన్కి వేయాలి, ఇంకా రకరకాలుగా ఇంటి పనులు అయితే ఉంటాయి.
మేము కూడా ఫ్రెష్ అప్ అయిపోసి పూజ చేసి మేము కూడా వెళ్ళాలన్నమాట. సో ఆ టీ తాగే మూమెంట్లోనే మేము క్యాబ్లో వెళ్ళాలా లేదా స్కూటీలో వెళ్ళాలా అని చెప్పి డిస్కస్ చేసుకుంటూ ఉన్నాము.
చాలా లోపలికి ఉంది, చాలా సందులు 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 తిరగాలి, చాలా లోపలికి ఉందన్నమాట. సో స్కూటీలో వెళితే ఐడెంటిఫై చేయగలమా లేదా అనేది అనమాట. క్యాబ్లో వెళ్తే వాళ్ళే తీసుకెళ్తారు కదా, అందుకన్నమాట. ఇప్పుడే ఫేస్ ప్యాక్ అయితే వేసుకున్నానండి. ఫేస్ ప్యాక్ వేసుకుని మాప్ వేస్తున్నా, చూస్తున్నారుగా, మాప్ వేస్తున్నాను. సో మాప్ వేసేలోపు ఈ ఫేస్ అంతా డ్రై అయిపోతుంది. ఇక ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసేసి టిఫిన్ చేసి బయలుదేరాలి. Annual Day ఉంది ఈరోజు పిల్లలది. సో యాన్యువల్ డేకి అయితే బయలుదేరాలి, వేరే ఫంక్షన్ హాల్లో అనమాట అది. సో ఇక్కడ నుంచి మేము ఉండే దగ్గర నుంచి ఫంక్షన్ హాల్కి ఒక 45 minutes are 40 minutes అట్లా ఉందన్నమాట. సో నెక్స్ట్ ఫ్రెష్ అప్ అయ్యి పూజ చేయాలి. ఈరోజు థర్స్డే, సాయిబాబా అదన్నమాట. ఈ ఫేస్ ప్యాక్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను, చాలా బాగా వర్క్ అవుతుంది ఇది. టర్మరిక్ శాండిల్ ఏదో ఉందన్నమాట, వన్ సెకండ్ చూపిస్తాను. శాండిల్ టర్మరిక్ అనమాట, బాగా వర్క్ అవుతుంది ఇది. 36 months expiry date ఇచ్చాడు. సో ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. సో ఎవరికైనా కావాలన్న వాళ్ళు లింక్ కావాలంటే కమెంట్లో అడగండి, ఇచ్చేస్తాను. సో ఇదన్నమాట. ఇక ఫ్రెష్ అప్ అయిపోతాం మేము. ఏ టైంకి రెండు పనులు అయితే అయిపోతాయి, మాప్ అయిపోతుంది, ఇది డ్రై అయిపోతుంది. నేను ఫేస్కి మాత్రమే వేసాను, నెక్ వరకు వేయలేదు. ఓకేనా ఫ్రెండ్స్, బై. అలా అయితే చేసేసాను రాగి దోశలండి, అలాగే చట్నీ కూడా చేసేసాను అనమాట. సూపర్గా ఉంటుంది, రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది రాగి దోశలో. సో ఇప్పుడు ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేస్తాను నేను. టైం ఆల్రెడీ 9 అవుతుంది, పూజ స్టార్ట్ చేయాలి.
పూజ రూమ్ అంతా క్లీన్ కాదు కానీ ఈ దీపాలు ఇవన్నీ క్లీన్ చేసేసుకుంటాను. క్లీన్ చేసుకుని త్వర త్వరగా పూజ చేసి టిఫిన్ చేసి వెళ్ళిపోవాలి. 9:30 10 కంతా అక్కడ ఉండాలి. సో ఫ్లవర్స్ కూడా అన్నీ తీసేస్తూ ఉన్నాను. సో ఫ్లవర్స్ సో అంతా బట్టతో కసు కొట్టేసుకుంటాను ఫస్ట్. ఆ తర్వాత సామాన్లు దీపాలన్నీ కడిగేసుకుని పువ్వులన్నీ పెట్టేసి ప్రసాదం ఏదైనా ఉంటే పెట్టేస్తాను. పండ్లు కానీ లేదా డ్రై ఫ్రూట్స్ కానీ అలా ఏమైనా పెట్టేస్తాను. ఇంకా పూజ చేసేస్తాను అనమాట. ఆ తర్వాత రెడీ చేసి వెళ్ళిపోతాము. అప్పుడు తర్వాత బ్లాగ్ చేస్తాం.
ఇక పూజ అయితే అయిపోయింది. ఇక నేను పూజ అయిపోయినాక నేను ఫ్రెష్ అప్ అయిపోయేసి నేను బ్రేక్ఫాస్ట్ చేసేసి బయలుదేరామన్నమాట. క్యాబ్ అయితే బుక్ అవ్వలేదు. క్యాబ్ కోసం చాలా ట్రై చేసాము ఒక హాఫ్ అన్ అవర్, కానీ క్యాబ్ అయితే బుక్ అవ్వలేదన్నమాట. ఇంకా మేము కూడా రెడీ అయ్యాము. రెడీ అయ్యేసి ఇంకా స్కూటీలోనే వెళ్దాము, మ్యాప్ చూసుకుంటూ వెళ్దామని చెప్పి అనుకొని ఇంకా బయలుదేరిపోయాము. ఫైనల్గా ఒక 20-25 మినిట్స్ తర్వాత మేము ఫంక్షన్ హాల్ అయితే చేరేసుకున్నాం అనమాట. కొంతమంది పేరెంట్స్ డ్యాన్సెస్ అయిపోయిన వాళ్ళవి బయలుదేరుతూ ఉన్నారు.
Welcoming Kule Srinidhi Naidu from class.
ఇక మేము లేట్ అయి వెళ్ళాం కదా, అంటే క్యాబ్ బుక్ అవ్వలేదు, ఇక్కడ హాఫ్ అన్ అవర్ వేస్ట్ అయిపోయింది. అక్కడ వెళ్ళగానే వీళ్ళ ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. అక్కడ మేము వెళ్ళగానే మా పాప మాకు ప్రత్యక్షమైంది.
సో వెనక స్క్రీన్లో మిడిల్లో ఉంది కదా తనే అనమాట. తనకు రెండు దానిలలో ప్రైజెస్ వచ్చాయి. ఇది ప్రౌడ్గా ఉంటుంది ఒక పేరెంట్స్కి, మేము చూడాలి వచ్చింది కదా అని ఒక పేరెంట్స్గా ప్రౌడ్గా ఉంటుంది. దీన్ని మిస్ అయింటే కొంచెం బాధ అనిపించింది.
ఫైనల్లీ
ఫైనల్లీ అయితే బాగా రీచ్ అయ్యాము. టైం కరెక్ట్గా 2 మినిట్స్ బ్యాక్, ఇది జరిగి 2 మినిట్స్ బ్యాక్ కరెక్ట్గా రీచ్ అయ్యామన్నమాట.
Welcoming Kule Srinidhi Naidu, who has secured prize in second in the competitive exam.
So happy అనమాట. అలాగే మా పాపకు కూడా congratulations. ఎప్పుడు ఒకటే వచ్చేది, ఈసారి రెండు వచ్చాయి. అందుకే చాలా హ్యాపీ అనమాట. ఒక పేరెంట్గా నాకు చాలా హ్యాపీ. సో పేరెంట్స్గా మనకి ఇదే కదండి, మన పిల్లలు ఏదైనా సాధిస్తే మనకు చాలా హ్యాపీగా ఉంటుంది.
Let's put our hand and welcome Joshna from 5B, who has secured prize in second in the
అందులో మన కష్టం ఉన్నా లేకపోయినా వాళ్ళ కష్టమే ఉన్నా కూడా పేరెంట్స్గా మనకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా వాళ్ళ ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ అన్ని అయిపోయిన తర్వాత ఫస్ట్ స్టాండర్డ్ నుంచి కొన్ని డ్యాన్సెస్ అయితే జరుగుతూ ఉన్నాయి.
ఉంది.
సో ఇదన్నమాట, చిన్న చిన్న పిల్లలు ఒకే డ్రెస్లో అలా వేస్తుంటే ఎంతో కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా. జస్ట్ 10 డేస్ కూడా వాళ్ళు ప్రాక్టీస్ చేయలేదు, ఒక 8 డేస్ మినిమం కరెక్ట్గా చేసింటారండి. ఒక 8 డేస్లో ఇంత పర్ఫెక్ట్గా చిన్న పిల్లలు వేయాలంటే ఎంతో కష్టంగా ఉంటుంది. సో కొంచెం బ్రేక్ అయితే ఇచ్చారు. ఇక మేమైతే ఇక్కడ బ్రేక్ తీసుకుని అలా షూట్ చేస్తూ ఉన్నాం.
చాలా
చాలామంది పేరెంట్స్ వచ్చారు, ఫంక్షన్ హాల్ అంతా నిండిపోయింది. ఇది వచ్చేసి విజయ్ స్పోర్ట్స్ కన్వెన్షన్ సెంటర్ అని చెప్పి కాగడాసపుర అనే ఏరియాలో ఉంటుంది. బెంగళూరులో కాగడాసపుర అనే ఏరియాలో విజయ్ స్పోర్ట్స్ కన్వెన్షన్ సెంటర్ అని ఉంటుంది. చాలా లోపలికి ఉంది, ఎప్పుడూ చూడలేదు, ఫస్ట్ టైం వింటున్నాము. వచ్చిన పేరెంట్స్ అందరూ ఇదే అనమాట, చాలా లోపలికి ఉంది, సందులు సందులు అని చెప్పి వాళ్ళు అదే అంటున్నారు. ఇక్కడ ఈ సార్ వచ్చేసి రామ్మూర్తి నగర్ కాలేజీకి ప్రిన్సిపల్. సో తను కోచింగ్ క్లాసెస్ కూడా తీసుకుంటారంట. సో తను అప్పుడే వచ్చారు, తనకి సన్మానం అయితే ఇస్తా ఉన్నారు. ఇక్కడ వచ్చేసి మా బాబు అయితే ఉన్నాడు. సో అంతా అయిపోయిన తర్వాత గ్రూప్గా క్లాస్ అంతా కలిసి క్లాస్ టీచర్స్తో ఒక సెల్ఫీ అయితే తీసుకుంటారు. అదే జరుగుతూ ఉంది ఇప్పుడు ఇక్కడ.
సో వాడు అక్కడ ఉన్నాడు, వాళ్ళ డ్యాన్స్ అయిపోయింది. నెక్స్ట్ కమింగ్లో వాళ్ళ డ్యాన్స్ వస్తుంది. నేనైతే అక్కడ ఎటువంటి మ్యూజిక్ అయితే పెట్టట్లేదండి. ఎందుకు అంటే వాళ్ళ మ్యూజిక్ పెడుతూ ఉంటే పోతూ ఉందన్నమాట, కాపీరైట్ వస్తుంది కదా, మీకు అందరికీ తెలిసిన విషయమే. సో 10 సెకండ్స్ పెట్టినా కూడా 5 సెకండ్స్ పెట్టినా కూడా కాపీరైట్ అయితే వచ్చేస్తుంది. అందుకే నేను ఎక్కడ మ్యూజిక్ పెట్టడానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే ఇప్పుడిప్పుడే గ్రో అవుతున్న ఛానల్ని తీసుకుపోయి మనం కాపీరైట్ దాంట్లో పడేసినామంటే చాలా బాధపడాలి. వీళ్ళ డ్యాన్సెస్ అయితే అన్ని ట్రెండింగ్ సాంగ్స్కి సంబంధించినవే ఉన్నాయి, ఒకసారి చూడండి. ఒక 2 సెకండ్స్ అయితే పెట్టానమాట. ఎందుకంటే నాకు తెలుసు వీళ్ళు వేస్తారు, కాపీరైట్ వాళ్ళు ఖచ్చితంగా వేస్తారు యూట్యూబ్ వాళ్ళు, అందుకనే నేను పెట్టలేదు. మొత్తానికైతే పిల్లలు అందరూ చాలా బాగా వేశారు. కానీ డ్రెస్సెస్ అవి చాలా లూజ్ ఇచ్చారు పిల్లలకి. పాపం వాళ్ళు డ్రెస్సెస్ సెట్ చేసుకోలేక, ఒక పక్క డ్యాన్సెస్ వేయలేక చాలా ఇబ్బంది పడినారు. సో ఒక పక్క పిల్లలు ప్యాంట్ ఇలా అనుకుంటున్నారు, డ్యాన్స్ వేసేస్తున్నారు. ఎట్లా ఇది చేస్తారో ఏమో కానీ టీచర్స్ నాకైతే అస్సలు అర్థం కాదు. వాళ్ళు చాలా పిన్స్ పెట్టండి అని అడిగినా కూడా వాళ్ళు పిన్స్ పెట్టలేదంట. ఎందుకు పెట్టలేదో కూడా తెలియట్లేదు. పాపం చాలా ఇబ్బంది పడినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఇది మెమొరీ అనేది లైఫ్ లాంగ్ ఉంటుంది.
ఈ టీచర్స్
వాళ్ళ బిజీలో మరి లేకపోతే వాడు ఎంత ఇబ్బంది పడుతున్నాడో. అక్కడ మా బాబు పాపం డ్రెస్ ఇట్లా అనుకోలేక ఒక పక్క ప్యాంట్ జారిపోతుంది, అంత లూజుతో ఎలా వేస్తున్నారు ఏమో. ఒకవేళ లూజ్ డ్రెస్ ఇచ్చినా కనీసం పిన్స్తో మేనేజ్ చేసి ఉండాల్సిండేది. బట్ ఓకే, అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది, మనం కొన్ని లైట్ తీసుకోవాలా. మీకు కూడా ఇలాగే ఎప్పుడన్నా ఇన్సిడెంట్ ఎదురైండే నాకు ఒకసారి కామెంట్లో చెప్పండి. మొత్తానికైతే బ్లాగ్ అయితే తీశాను. కొంచెం బ్లాగ్స్ మోటివేషన్గా ఉంటే చేయాలి అనిపిస్తుంది. బ్లాగ్స్కి కొంచెంగా రీచ్ అవ్వకపోతే బ్లాగ్ చేసి చాలా చాలా బాధపడాల్సి వస్తుంది. ఎందుకు అంటే బ్లాగ్ చేయాలంటే ఎనీ టైం మన దగ్గర మొబైల్ పెట్టుకునే ఉండాలండి. ఎనీ టైం మొబైల్తో షూట్ చేస్తూనే ఉండాలి. ఈ పని చేస్తున్నాం, ఈ పని చేస్తున్నాం, ఈ టైంకి ఇది చేస్తున్నాం అని చెప్పి మనం చేస్తూనే ఉండాలి. బట్ దానికి పడ్డ కష్టం ఒకటైతే రిజల్ట్ ఇంకోటి అనమాట. రిజల్ట్ పెద్దగా రాకపోతే ఎంత కష్టపడినా వేస్ట్ అనిపిస్తుంది అనమాట. అదన్నమాట. నేను చాలా కష్టపడ్డా అనుకున్నా కూడా రిజల్ట్ అనేది ఉండదు. అందుకే నేను పెద్దగా వ్లాగులు చేయలేకపోతున్నాను. అంటే ఇంట్లో ఉన్నప్పుడు అయితే వ్లాగులు చేయలేకపోతున్నాను. ఎందుకంటే ఈ టైంకి ఇది చేస్తున్నా, ఇది చేస్తున్నా అని చేయొచ్చు, కానీ రిజల్ట్ అనేది ఉండదు నాకు. అందుకే నేను ఇంట్లో వ్లాగులు అయితే చేయను ఎక్కువగా.
ఒక పక్క వీళ్ళు డ్యాన్స్ వేస్తున్నా కానీ ప్రతి ఒక్క పేరెంట్ పాపం వీడియో తీసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే స్కూళ్ళల్లో ఇస్తామంటారే కానీ అస్సలు ఇవ్వరు. అది చాలా ఎక్స్పీరియన్స్ అయింది. వాళ్ళు అదే అక్కడ మెన్షన్ చేస్తున్నారు, పేరెంట్స్ ఎంజాయ్ చేయండి, we will provide the videos dances అని చెప్పి అంటున్నారు, కానీ అసలు వాళ్ళు ప్రొవైడ్ చేయరు. సో అందుకనే నీ పేరెంట్స్ అందరూ వీడియోస్ తీసుకుంటారు, అందరూ తీసుకుంటున్నారు, ఆల్మోస్ట్ 90% తీసుకున్నారు. ఫైనల్లీ డ్యాన్స్ అయితే అయిపోయింది. సో ఇంకా మా పాప అయితే స్టార్ట్ అయిపోయింది. తను 5th standard, తను వేస్తూ ఉంది. ఏదో కొంచెం లైక్ ఫోక్ సాంగ్ లాగా వేసారనమాట. సో పాట అయితే బాగుంది, డ్యాన్స్ కూడా చాలా బాగా వేశారు. మార్నింగే నేను చెప్పాను కదా, బన్ పెట్టి హెయిర్ స్టైల్ వేసి పంపించాలి అన్నారు. నేను అలాగే బన్ పెట్టి హెయిర్ స్టైల్ వేసి పంపించాను. నేను ఎక్కడైతే ఫోకస్ చేస్తున్నానో కెమెరా తనే అన్నమాట. సో ఫైనల్లీ ఇదన్నమాట డ్యాన్స్. ఇక Annual Day అంతా అయిపోయిన తర్వాత ఇక మేమైతే వాళ్ళని పికప్ చేసుకోవాలి. పిల్లల్ని పికప్ చేసుకున్నాక ఇంటికైతే వెళ్ళిపోవాల్సిందే.
Let's hear louder for our last but not least performance. Once again, each of the parents, one humble request while going, request you to kindly collect your snacks, pick up your children, kindly inform the in-charge teacher.
finally అయితే డాన్సెస్ అయిపోయినాయి, programmes అన్నీ అయిపోయినాయి. ఇదంతా fifth standard వరకే, అంటే ఫిఫ్త్ స్టాండర్డ్ వరకు ఈ charms అని అంటారు.
Before leaving, I request again, kindly inform the in-charge teacher.
so ఈ చామ్స్ వరకు అయితే అయిపోయింది.
Without informing, please don't move.
Next 2 o'clock 1 o'clock నుంచి అయితే నెక్స్ట్ హై స్కూల్ది ఉంటుంది. 6th to 10th standard వాళ్ళకు ఉంటుంది అనమాట. సో ఇప్పటికైతే ఈ చామ్స్ 5th standard వరకు అయితే అయిపోయింది. ఇంకా అయిపోయినాక లైట్గా స్నాక్స్ ప్రొవైడ్ చేస్తారు. స్నాక్స్ అప్పుడైనా తీసుకోవచ్చు, వెళ్ళేటప్పుడైనా తీసుకోవచ్చు. ఆ స్నాక్స్ అయితే తీసేసుకున్నాము. ఇక అందరు పేరెంట్స్ వెళ్ళిపోతున్నారు. సో మొత్తానికైతే Annual Day బాగానే జరిగింది. కొంచెం డ్రెస్ విషయంలో డిసప్పాయింట్ అయినా కూడా పర్వాలేదు, ఓకే. సో ఇక్కడ పిల్లల్ని పికప్ చేసుకోవడానికైతే ఉన్నాము, ఇంకా వాళ్ళు రాలేదన్నమాట. సో వాళ్ళ కోసమే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంతటితో ఈ వ్లాగ్ అయితే అయిపోయిందండి. సో వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
చిన్న
రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను, దయచేసి కొంచెం వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కమెంట్ కూడా పెట్టండి, బాగుందా బాగలేదా అని చెప్పి ఒక చిన్న కమెంట్ పెట్టండి ప్లీజ్. ఎందుకంటే అది కొంచెం వీడియోస్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఛాన్సెస్ అనమాట. ఇంతటితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. Thank you for watching guys. Bye bye.
Finally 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 ఇంటికి వచ్చేసాం.